మా ఆందోళన నియోజకవర్గంలో నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు రెండు విడతలుగా ఒక కామెడీ షో సాగినట్టు మీనాక్షి నటరాజన్ గారి షో జరిగింది. అది జనరహిత పాదయాత్ర, కానీ జనం లేని జనరహిత పాదయాత్రగా అది సాగిందనేది చాలా స్పష్టంగా నిన్న జరిగిన పాదయాత్రను చూస్తే అర్థమవుతుంది. అటువంటి పాదయాత్ర మాలంటలో ఒక మండలి పోతే అంతమంది జనాలు వస్తారు. ఒక ఏఐసిసి పరిశీలకురాలు, ఇన్ఛార్జు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా మంత్రి, ఇంకా పక్క జిల్లా మంత్రి, పిసిసి అధ్యక్షుడు, ఇంతమంది హేమాహేమీలు వచ్చిన ఈ పాదయాత్రకు ఎంతమంది రావాలి జనాలు? పాదయాత్ర వస్తే కనుక కొన్ని వేల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రావాలి, కానీ ఎవరూ రాలేరు. అసలు పాదయాత్ర ఎందుకు పెట్టారో కూడా ఎవరు కూడా ఇప్పటికీ అర్థం కాలేదు. బహుశా మరి వాళ్ళకు కూడా, వాళ్ళ కార్యకర్తలకు కూడా ఈ పాదయాత్ర ఉద్దేశం ఏందో అర్థమైందో లేదో తెలియదు. నాకు తెలిసి మీడియా మిత్రులకు కూడా ఈరోజు వచ్చిన పేపర్లలో కూడా నేను పాదయాత్ర ఉద్దేశం ఏందో పాదయాత్రకు వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు కూడా చెప్పినట్టు ఎక్కడా కనిపించలే. నిన్న ఆమె స్పీచ్లో ఎప్పుడు దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితి గురించి మాట్లాడుతుంది తప్పించి పాదయాత్ర ఎందుకు చేస్తున్నాము అనే విషయాన్ని ఎక్కడ కూడా ఆమె చెప్పిన దాఖలాలు లేవు. ఆమె కాదు, మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి దామోదర రాజనరసింహ గారు కానీ పిసిసి అధ్యక్షుడు కూడా ఈ పాదయాత్ర ఎందుకు పెట్టిండ్రు అనేది ఎక్కడ కూడా ఇప్పటివరకు వాళ్ళు స్పష్టం చేయలేరు. అంటే అర్థమైందంటే బహుశా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నియోజకవర్గంలో పార్టీ చాలా బలహీనంగా ఉన్నది, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎందుకంటే రేపు ఎల్లుండో వీళ్ళు బహుశా నోటిఫికేషన్ కూడా ఇచ్చబోతున్నారు. ఈ పాదయాత్ర మూసిన వెంటనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక ఏ ఏ నియోజకవర్గంలో అయితే బలహీనంగా ఉన్నామో, ఏ ఏ నియోజకవర్గంలో అయితే కాంగ్రెస్ నాయకత్వం విఫలమైందో ఆ నియోజకవర్గాల్లో పిసిసి అధ్యక్షుడు, ఏఐసిసి పరిశీలకులు ఇట్లా తిరిగితే కొంచెం క్యాడర్లో జోష్ వస్తుంది, క్యాడర్లను మేల్కొచ్చు అనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆందోళన నియోజకవర్గంలో కార్యకర్తలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు.
ప్రభుత్వ పథకాలు అమలు కాక, ఎందుకంటే అయితే బట్టలు చింపుకొని పనిచేసారు. మా సారి ఈసారి గెలిస్తే మా జీవితాలు మారుతాయి, మొత్తం మమ్మల్ని అందరూ కూడా బాగా చూసుకుంటాడు, మాకు ఏ పని కావాలో చేసి పెడతాడని చెప్పి మా నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు బట్టలు చింపుకొని పనిచేసారు. కానీ ఎవ్వరికి కూడా ఇప్పుడు గౌరవం లేని పరిస్థితి నియోజకవర్గంలో ఉన్నది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఎట్లాగో ఓడిపోవడం కష్టమని తేలిన తర్వాత ఇప్పుడు కొత్త నాటకానికి తెరదీసి మళ్ళీ మీనాక్షి నటరాజన్ గారితో ఈ పాదయాత్ర చేసినట్లు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే నేను దీన్ని ఒక షోగా నడిపించిన తప్పించి దీన్ని నిజంగా ప్రజల సమస్యలు తెలుసుకునే పాదయాత్ర లాగా లేదు. ఇంతకుముందు చాలామంది పాదయాత్రలు చేసారు, వైఎస్ గారు పాదయాత్ర చేసారు, జగన్ పాదయాత్ర చేసిండ్రు, చాలామంది పాదయాత్ర చేసారు. కానీ మీ పాదయాత్రలో ఏ జనాల్ని కలిసిండ్రు? ఎవరినైనా కలిసే ప్రయత్నం చేసిండ్రా? మీరు కలిసే ప్రయత్నం చేయకపోగా మిమ్మల్ని కలవడం ప్రయత్నం చేసిన ప్రజలతో కూడా మీరు కలవనీయ కూడా పోలీసులు అడ్డుకున్నారు, బారికేడ్లు పెట్టారు. మరి మీరు ఏం పాదయాత్ర, ఎవరి కోసం? జనహిత పాదయాత్ర, జనం కోసం చెప్పారు కదా మీరు. జనహితం అంటే జనం కోసం, జనం మంచి కోసం పాదయాత్ర చేస్తున్న చేసిన అర్థం కదా. మరి జనం రాకుండా జనాన్ని దగ్గర రానియకుండా చేసేదాన్ని జనహిత పాదయాత్ర అంటారా, జనరహిత పాదయాత్ర అంటారా? అందుకే మేము జనరహిత పాదయాత్ర అంటున్నాం. మీ ఏదో ఉద్దేశాలు, అటెన్షన్ డైవర్షన్లు, ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, మీ పార్టీ కార్యకర్తల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. ఏం పనులు అయితలేవు, పెన్షన్లు ఇస్తలేరు, పిల్లల స్కాలర్షిప్లు ఇస్తలేరు, రైతు బంధు మొన్న పడ్డా కూడా ఇంకో సంవత్సరం బాకీ ఉన్నది, రుణమాఫీ అసలే జరగలేదు, రైతు బీమా అడ్రస్ లేదు, తులం బంగారం అసలే దాన్ని ఊసే లేదు. ఇంకా నీకు 2500 మహిళలకు ఇస్తానది అసలు ఎప్పుడు ఇస్తారు, దాని గురించి మాట్లాడే దిక్కే లేదు. ఇవన్నింటిని గురించి గ్యారంటీ రాసిచ్చారు, అందరు గ్యారంటీ రాసిచ్చారు. ఇవ్వకపోతే మేము జిమ్మేదారని చెప్పి మా కార్యకర్తలు కూడా పాప ఇక్కడ వాళ్ళు కూడా రాసిచ్చిండ్రు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఆగమ గోచరంగా అయింది. నోరు తెరిచిపోయి ఒక ఊర్లో పోయి ఓటు అడిగే పరిస్థితి లేదు. ఓటు అడిగితే జనాలు ఎగబడి ఎగబడి ఎంటబడే పరిస్థితి ఇప్పుడు నియోజకవర్గంలోగా రాష్ట్రంలో ఉన్నది. సో ఇటువంటి పరిస్థితి అన్నింటినీ కప్పిపుచ్చడానికి, ఈ పరిస్థితులంతా మాయ చేయడానికి, ఒక అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఈ పాదయాత్ర అనే పేరు మీద మీనాక్షి నటరాజన్ గారిని పంపించి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పిసిసి అధ్యక్షుడు పంపించి ఏదో రాష్ట్ర వ్యాప్తంగా ఏదో షో చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే జిల్లాకు నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు, అన్ని నియోజకవర్గాలు చేస్తారు, మళ్ళా జిల్లాకు నియోజకవర్గాన్ని. ఎందుకంటే ఎక్కడైతే వీకున్నామో, ఎక్కడైతే మనం గెయిన్ కావాలనుకుంటున్నామో అక్కడ ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంకొక కుట్రకి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ విశ్వసనీయత కోల్పోయింది ప్రజలది, వాళ్ళ ప్రజల నుంచి విశ్వసనీయత కోల్పోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పెంపొందించుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ పాదయాత్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. కానీ వాళ్ళే ఫెయిల్ అవుతారు. నువ్వు పాదయాత్ర పెట్టినప్పుడు కనీసం పోయి ప్రజలు చుట్టుపక్కల పోయి మనతో మాట్లాడాలి కదా. నువ్వు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఎవరు నాట్లేస్తున్న వాళ్ళు, లేదంటే కూలీల్లో ఎవరితో పోతున్న వాళ్ళతో మాట్లాడాలి కదా. నువ్వు ఎవరితో మాట్లాడలేదు, ముచ్చట్లేదు. నీ కార్యకర్తలే ఓ దిగిరు, జేజేలు కొట్టుకున్నారు, జేజేలు జిందాబాద్లు కొట్టుకున్నారు. మీ కార్యకర్తలు ఈడికైనా వచ్చారు, మళ్ళీ ఆడదాకా పోయి మీ కార్యకర్తలే. మీ కార్యకర్తలు పెట్టుకోవడానికి మళ్ళీ ఇంత హంగామా ఎందుకు? ఈరోజు మీటింగ్ పెట్టుకున్నారు కదా, ఆ మీటింగ్ పెట్టుకుంటే అయిపోయింది కదా. ఈరోజు హాల్లో మీటింగ్ పెట్టుకున్నారు కదా సంగపేటలో, ఆ హాల్లో మీటింగ్ పెట్టుకుంటే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పాదయాత్ర ముందు పోయినాడు, మళ్ళీ ఇంటికి వస్తాడా? మళ్ళీ పాదయాత్ర ముందు పోయి మళ్ళీ ఇంటికి వచ్చి మీ మీటింగు అంటే మీరు ఏం చెప్తే నడుస్తుంది. మేము ఎలక అంటే ఎలక, పిల్లి అంటే పిల్లి, బల్లి అంటే బల్లి, ప్రజలు నమ్ముతారు అని మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే మీకు ఓటేసిన కనుక మేమేం చెప్పినా ప్రజలు నమ్ముతారు కనుక మాది పాదయాత్ర అంటే కూడా నమ్ముతారు, మాది ఇంక ఏ యాత్ర నమ్ముతారు. అందుకే ఏదైనా చేస్తే నడుస్తున్న ఉద్దేశంతోనే వాళ్ళు అట్లా చేస్తున్నారు అనేది మనకు చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వెనుక ఆమె ఎవరని, ఆమె ఎవరు, ఏ హోదాలో చేస్తుంది ఆమె? ఏఐసిసి పరిశీలకురాలు. ఏఐసిసి పరిశీలకురాలు సరే పాదయాత్ర చేసిన అర్థం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం మొత్తం ఫెయిల్ అయిపోయింది అని అర్థం. ముఖ్యమంత్రి ఫెయిల్ అయ్యిండు, పిసిసి అధ్యక్షుడు ఫెయిల్ అయ్యిండు, మంత్రిమండలి మొత్తం యావత్ మంత్రిమండలి కూడా ఫెయిల్ అయిపోయింది. అందుకే ఏఐసిసి నాయకురాలే స్వయంగా పాదయాత్రకు దిగిందని అర్థం. అంటే ఏంటంటే మొత్తం వ్యవస్థ కొలాప్స్ అని లెక్క, కాంగ్రెస్ పార్టీ కొలాప్స్, గవర్నమెంటే కొలాప్స్ అని లెక్క అనేది ఏఐసిసి భావిస్తుందని లెక్క. ఎప్పుడైనా చరిత్రలో నాకు తెలిసి అయితే నేను కూడా జర్నలిస్ట్ చేసినా కూడా ఎక్కడ కూడా ఏఐసి నాయకులు చొరవ తీసుకొని పాదయాత్ర చేసే సంఘటనలు నేను ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో, నేను ఉమ్మడి రాష్ట్రంలో కూడా నేను చూడలేను. సరే, కాకపోతే ఇక్కడున్న నాయకుల పాదయాత్ర, అక్కడున్న లోకల్ సమస్యల మీద పాదయాత్రలు చేసే సందర్భాలు ఉన్నాయి. కానీ ఏఐసిసి నాయకులే పాదయాత్ర చేసే సంఘటనలు నేనైతే చూడలే. ఎంత ఇదేంటంటే అంతా ఏదో మాయా మచ్చిన లెక్క, ఏదో మసిపూసి మారేడుకాడ చేయడం, ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టే ఒక ప్రయత్నాల్లో ఉన్నట్టే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అట్లాగే ఇంకోటి ఏంటంటే మీ పాదయాత్రలు ప్రజల దగ్గర రావడానికి కదా, ప్రజలకు చేరువ కావడానికి, ప్రజల సమస్యలు తీర్చుకోవడానికి. మాకు ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఉంటుంది. అందులో క్యాంప్ ఆఫీసు 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు కట్టించారు. బాబుమోహన్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకంటే ముందు కట్టించారు. నేను 5 ఏళ్ళు క్యాంప్ ఆఫీస్లో ఉన్నాను. రోజు దాదాపు పొద్దున్నన్నా సాయంత్రం అన్నా <clears throat> camp ఆఫీస్లో నేను స్టే చేస్తుంటే వచ్చే వాళ్ళతోని సమస్యలు విని వాళ్ళ పరిష్కారానికి ఏదో పాపం వాళ్ళు వచ్చిన వాళ్ళ సమస్య పరిష్కరించడానికి ఒక వేదిక ఉన్నది, మాకు ఒక ప్రాంతం ఉన్నది, ఒక ఏరియా ఉన్నది, ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉంటాడు అనేది ఒక అందరు తెలుస్తుంది అనేది మేము రెగ్యులర్గా ఉంటుంటే, నేను లేకపోతే మా పిఏ అయినా ఉంటుండే. ఈ 2 సంవత్సరాల కాలంలో క్యాంప్ ఆఫీసే తెరుస్తలేరు. మరి మీరు ఏఐసీసీ పరిశీలకురాలు కదా, మీరు ప్రజలకు సన్నిహితంగా ఉండాలని మీరు చెప్తున్నారు కదా, ఎమ్మెల్యేలు మంత్రులు ప్రజలకు సన్నిహితంగా ఉండాలని చెప్తున్నారు కదా, మరి క్యాంప్ ఆఫీస్ ఎందుకు మూతేసిండ్రు, ఎందుకు లాకేసిండ్రు? ఇప్పుడు మీరు చూడండి, క్యాంప్ ఆఫీస్లో 2 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు క్యాంప్ ఆఫీస్లోకి ఎమ్మెల్యే గారు మంత్రి అయిన తర్వాత కానీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా క్యాంప్ ఆఫీస్లోకి అడుగు పెట్టలేడు. క్యాంప్ ఆఫీస్ తాళాలు తెలియలేరు. నీకు కనీసం నువ్వు పోకపోతే నీకు పిఎన్ కూర్చోవాలి కదా. అంటే నియోజకవర్గంలో ఎవరున్నా కూడా హైదరాబాద్ పోవాలన్నా ఎవరు సమస్య వస్తుంది పాపం, ఎవరు పేదోళ్ళు సమస్యకు వస్తాడు, సమస్యకు వచ్చి అంగడికి వస్తారు, అంగడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ నాకు సమస్య ఉన్నది ఎమ్మెల్యేకి చెప్పుకొని పోదామని వస్తే ఎమ్మెల్యే ఇక్కడ అందుబాటులో ఉంటాడు. ఎక్కడ ఉంటాడు? పోయి సంగారెడ్డిలో ఉంటాడు, సంగారెడ్డి లేకపోతే హైదరాబాద్లో ఉంటాడు. క్యాంప్ ఆఫీస్లో ఎందుకు వాడతలేరు? మీరు ప్రజలకు చేరువ కావాలని చెప్పినేమో ఏఐసిసి కోరుకుంటుంది, మీరేమో ప్రజలకు దూరంగా పారిపోయి ఉంటున్నారు మీ మంత్రులు. ఇక మీరు ప్రజలు మీతో ఉన్నట్లు లెక్క. సో ఈ కాంట్రడిక్షన్స్ మీలోనే ఉన్నాయి. మీరు ప్రజల అభిప్రాయాలని ఎన్నడూ గౌరవించలేరు, ప్రజలకు మీరు చేరువ కాలేరు. చేరువగాని మీరు ఈ పాదయాత్రలతోని ఎటువంటి ప్రయోజనం మీ పార్టీకి రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ ఆచరణలో ఉండాలి, పాదయాత్ర ఉద్దేశం కాదు. మీరు దానికి సమాధానం చెప్పాలి. ప్రజలకు మీరు ఇచ్చిన మాటల్ని నెరవేర్చండి. నెరవేరిస్తే అప్పుడు మీ పాదయాత్ర అక్కర్లేదు, జనమే మీ వెనకాల వచ్చి జేజేలు పలుకుతారు, మిమ్మల్ని తీసుకొచ్చి ఊరేగిస్తారు తీసుకొచ్చి. మీరు ఇప్పుడు వచ్చి ఇట్లా మేము ఎంత గీసుకొని తిరిగినా కూడా జనాలు మీ వెంట రానే రారు. నేను ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఇస్తానా కూడా మా అందరూ జోబెట్టలు ఇంట్లో బయటికి రాలేరు, మేము రానే రామని చెప్పారంట. కొందరు వస్తే ఒక ఈ నుంచి గీడి దాకా నడుస్తాం తప్పించి మేము ఆ నుంచి అంత దూరం నడవమని చెప్పారంట కొందరు. అది కూడా పైసలకు వచ్చిన వాళ్ళు. జనం జనహిత కోసం జరిగింది, జనం సమస్యల కోసం పాదయాత్ర జరగాలి. జనం పైసలు ఇచ్చి తీసుకురావద్దు పాదయాత్రలో. మీతో పాటు మీ మీద నమ్మకం ఉంటే మీతో పాటు ప్రజలు నడుచుకుంటూ వస్తారు మీ పాదయాత్ర. ఈ నుంచి కాదు హైదరాబాద్ దాకా నడుచుకుంటూ వస్తారు మీ వెనకాల. కానీ